Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి కానిస్టేబుల్ అభ్యర్థుల నిరీక్షణకు తెర అంటూ మనకు ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. తెలంగాణలో కానిస్టేబుళ్ల స్థాయి పోస్టుల నియామక ప్రక్రియ ఎట్టకేలకు పూర్తయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం ఎల్బీ స్టేడియంలో జరిగే కార్యక్రమంలో ఎంపిక పత్రాలను అందజేయనున్నారు. ఈ మేరకు హోంశాఖ ఏర్పాట్లు చేసింది. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి టీఎస్ఎల్పిఆర్బి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ మేరకు గత ఏడాది అక్టోబర్లోనే తుది ఎంపిక జాబితా ప్రకటించింది. పోలీస్, ఎక్సైజ్, అగ్నిమాపక, రవాణా, జైళ్లు, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ విభాగాల కోసం పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది పురుషులు, రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది మహిళా అభ్యర్థులను ఎంపిక చేసింది. అర్హులు లేకపోవడంతో ఎనిమిది వందల యాభై నాలుగు పోస్టులను బ్యాక్లాగ్లుగా పరిగణించారు. పోలీస్ రవాణా సంస్థలో వంద డ్రైవర్ పోస్టులతో పాటు అగ్నిమాపక శాఖలో రెండు వందల ఇరవై ఐదు డ్రైవర్ ఆపరేటర్ పోస్టులకు సంబంధించిన తుది ఎంపిక ఫలితాలను మాత్రం న్యాయస్థానాల్లో వ్యాజ్యాల కారణంగా వెల్లడించలేదు. అయితే ఈ అడ్డంకులు తొలగిపోవడంతో తాజాగా ఎంపిక పత్రాలను అందజేయాలని హోంశాఖ నిర్ణయించింది అంటూ ఇచ్చారు. ఇక్కడ మనకైతే ఇది విభాగాల వారీగా కానిస్టేబుళ్ల జాబితా అంటూ తెలిపారు. ఇక్కడ పోస్టులు, మొత్తం ఖాళీల సంఖ్య, ఎంపికైన ఖాళీల సంఖ్య, మహిళలకు ఎన్నున్నాయి అనేది మనకైతే ఇక్కడ లిస్ట్ అయితే ఇచ్చారు. సివిల్ దీనిలో నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు పోస్టులు ఉన్నాయి. ఎంపికైన ఖాళీల సంఖ్య మూడు వేల రెండు వందల తొంభై ఎనిమిది, మహిళలకు పదహారు వందల ఇరవై రెండు. నెక్స్ట్ ఏఆర్ దీనిలో నాలుగు వేల నాలుగు వందల ఇరవై మూడు, ఎంపికైన ఖాళీల సంఖ్య రెండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు, మహిళలు తొమ్మిది వందల నలభై ఎనిమిది. సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఎస్ఏఆర్ సిపిఎల్లో వంద, టిఎస్ఎస్పిలో ఐదు వేల పది, ఎస్పిఎఫ్లో మూడు వందల తొంభై, ఫైర్మెన్స్లో ఫైర్మెన్లలో ఆరు వందల పది, వార్డర్లు పురుషులకు నూట ముప్పై ఆరు, వార్డర్లు మహిళలకు పది, IT and కమ్యూనికేషన్లో రెండు వందల అరవై రెండు, పోలీస్ శాఖ సంస్థ దీనిలో ఇరవై ఒకటి, రవాణా శాఖ ప్రధాన కార్యాలయంలో ఆరు, రవాణా శాఖ ఎల్సి దీనిలో యాభై ఏడు, ఎక్సైజ్లో ఆరు వందల పద్నాలుగు, మొత్తంగా అయితే పదహారు వేల ఆరు వందల నాలుగు అయితే మనకి ఇక్కడ మొత్తం ఖాళీల సంఖ్య అయితే ఉందన్నమాట. ఇక్కడ ఎంపికైన ఖాళీల సంఖ్య వచ్చేసి మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు, మహిళలకు రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు అంటూ. సో ఈ లిస్ట్ అయితే మనకైతే ఇచ్చారనమాట. ఇది మనకు ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. కానిస్టేబుల్ అభ్యర్థుల నిరీక్షణకు తెర అంటూ.